Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే సాఫ్ట్గా ఉండే mysore pak ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం అయితే ఇదిగోండి, ఇక్కడ నేను తీసుకున్నవి అయితే సరిపోతే నేను వన్ కప్ వన్ గ్లాస్తో శనగపిండి తీసుకున్నాను. ఏ గ్లాస్తో శనగపిండి తీసుకున్నానో అదే గ్లాస్తో షుగరు, అలాగే అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ghee అనేది కావాలండి, నెయ్యి. అలాగే మీకు కావాలంటే నెయ్యి సగం వేసుకొని దాంట్లోనే ఆయిల్ కూడా సగం యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ గ్లాస్ వాటర్. అలానే మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ghee వేసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని దాంట్లోనే మన శనగపిండి అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై ఫ్రై అయ్యేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత దీన్ని మీరు ఇంకా కావలిస్తే దీన్ని జల్లించుకోవచ్చు ఉండలు లేకుండా. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం కొంచెంగా నెయ్యి అనేది యాడ్ చేసుకొని దీన్ని అంతటిని కూడా ఒక లిక్విడ్ లాగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా బాగా స్మూత్గా కాకుండా కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకొని ఇది సాఫ్ట్ పేస్ట్ లాగా లిక్విడ్ లాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరలా మనం ఇంకో కళాయి అనేది పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో మనం తీసుకున్న షుగర్ వన్ గ్లాస్ షుగర్ ఉంది కదండి, ఆ షుగర్ని వేసేసి పావు గ్లాస్కి కొంచెం ఎక్కువ హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని దీని అంతటిని కూడా బాగా మనం తీగపాకం వచ్చే వరకు కూడా దీన్ని వేడి చేసుకోవాలి. ఈలోగా మనం ప్లేట్లకి కొంచెం ghee అప్లై చేసుకొని సైడ్ని పెట్టుకోవాలి. ఈ యొక్క షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుతూ అలాగే దీనికి తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని బాయిల్ చేస్తూ ఉండాలి. ఇంకా దీంట్లో మనం ఏం వేయాల్సిన అవసరం లేదండి, పెద్దగా పాకం కూడా అవసరం లేదు, జస్ట్ తీగ పాకం చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అట్లా వస్తే సరిపోతుంది. ఇందాక మనం కలుపుకున్న mysore pak కోసం కలుపుకున్న శనగపిండి మిశ్రమం అయితే ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసేసుకొని నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలండి. ఇది వేసిన వెంటనే తొందరగానే అయిపోతుంది. మధ్య మధ్యలో దీంట్లో అనేది ghee అనేది యాడ్ చేస్తూనే ఉండాలి. నాకైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ghee అనేది పట్టిందండి. ఒకవేళ మీ దగ్గర ghee ఎక్కువగా ఇష్టం లేకపోతే అందులో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేసింది కూడా గీయేనండి, కాకపోతే హార్డ్ అయిపోయింది. సో ఇలా అయిన తర్వాత మనకి ఈ ఇలా వస్తే సరిపోతుందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైతే మన కళాయి నుండి మన యొక్క మిశ్రమం అనేది సపరేట్ అవుతుందో అప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇందులో చూస్తున్నారు కదా, నేను మధ్య మధ్యలో ఎంత ఆయిల్ వేస్తున్నా, అదే ghee వేస్తున్నాను. నేను ఆయిల్ అయితే ఇక్కడ వేసుకోవట్లేదండి, ghee అంటే మాకు చాలా ఇష్టం, అందుకే ghee ఒక్కటే నేను వేస్తున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మనం ప్లేట్ల కిందక నెయ్యి అయితే రాసి ఉంచాం కదా, ఆ ప్లేట్లో ఇది వేసేసి సపరేట్ చేసి మొత్తం మొత్తం ఆ ప్లేట్కి వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం దీన్ని బాగా పెట్టుకోవాలండి. ఎందుకంటే చల్లగా అయిపోతే ఇది రాదు కాబట్టి. చూసారా, ప్లేట్లో మనం వేసేసి ప్లేట్కి ఇలాగా అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. ఇంకా మీరు ఇలా దేంతో అడ్జస్ట్ చేయలేకపోతే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కూడా మీరు దీనికి చేత్తోనే ఇలా అప్లై చేసుకోవచ్చు. వేడిగా ఉందండి, అందుకు నేను దీంతోనే అప్లై చేస్తున్నాను. ఫైనల్గా రెండు ప్లేట్లకి అడ్జస్ట్ చేసేసానండి. అడ్జస్ట్ చేసేసి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ని అయితే ఉంచేయండి. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని మనం కట్ చేసుకుంటే చూడండి డ్రై అయింది కదా, ఇలా మనం పీసెస్గా కట్ చేసుకుంటే ఈవెన్గా మంచిగా వస్తాయండి. సో వీటిని తర్వాత మనం దేంట్లోనైనా స్టోర్ చేసుకొని వన్ మంత్ వరకు కూడా స్టోర్ అయితే చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, వెన్నపూసలా నోట్లో పెడితే కరిగిపోయేటట్టు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి పీసెస్ అన్నీ కూడా నేను కట్ చేసిన పీసెస్ ఒక్కొక్క దాన్ని కూడా ప్లేట్లో సర్దుతున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి.
సో ఇలాంటి సింపుల్ రెసిపీస్ కూడా అప్పుడప్పుడు మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలంటే మన ఛానల్లో మరి ఎన్నో అప్లోడ్ చేసి ఉన్నాయండి. అలాగే మీకు కూడా అవన్నీ ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ స్నేహితులకి మీ బంధువులకి అందరికీ కూడా షేర్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.